Hi, welcome to my channel Pallavimouni nineteen. Welcome to the new video. అయితే అందరం మనం ఏమనుకున్నాం, హ్యాపీగా ఉదయం మొత్తం వర్క్ చేసుకొని నైట్ రిలాక్స్గా పడుకోవాలనుకుంటాం కదా. సో మేము కూడా మాకు నచ్చినట్టు మా కన్వీనియంట్గా మేము కూడా bed రెడీ చేయించుకున్నాం. సో రీబాండ్ వచ్చేసి ఫోర్ ఇంచెస్, ఆర్థోపెడిక్ వచ్చేసి టూ ఇంచెస్. సో అలాగ చేయించుకున్నాం. ఇంకోటి ఉంది, అది కూడా నేను చెప్తాను. సో ఇట్లా తీసుకున్న తర్వాత దానికి మొత్తం గమ్ అప్లై చేసేసి స్టిక్ చేస్తారు. అండ్ మన ముందే మన బెడ్ని రెడీ చేయించుకొని వెళ్ళడం అనేది చాలా హ్యాపీగా ఉంది నాకైతే. అండ్ ఫస్ట్ టైం ఇలా చూడడం కూడా నేను. ఇంకా మా పిల్లలు కూడా చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నారు. సో అలాగ మొత్తం గమ్ అప్లై చేసిన తర్వాత లైక్ మొత్తం అతికిచ్చేస్తారనమాట రీబాండ్కి దానికి మొత్తం. ఇప్పుడు వన్ సైడ్ అయిపోయింది కానీ నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా అలాగే అనమాట. సేమ్ ఎట్లయితే మనం వన్ సైడ్ అతికిచ్చామో రిమైనింగ్ ఇంకో సైడ్ కూడా అలాగే అతికిస్తారనమాట. సో చూసారు కదా, వాళ్ళు మొత్తం ఎక్కడ కూడా ఒక చిన్న గ్యాప్ లేకుండా మొత్తం స్ప్రెడ్ చేస్తున్నారు. సో అయిపోయాక దాన్ని మళ్ళీ ఫిలప్ చేసుకొని మరీ చేస్తారు కదా. సో అలా చేసిన తర్వాత మేము తీసుకున్నది వచ్చేసి లిబాన్ మ్యాట్రిక్స్. చాలా అంటే చాలా comfort ఉంది. అంటే like four inches, six inches, eight inches, ten inches ఇలా ఉంటాయి కదా. లైక్ మేమేందంటే పిల్లలతో కదా సార్ అని చెప్పేసి ఎయిట్ ఇంచెస్ తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మాకు అనిపించింది సిక్స్ ఇంచెస్ తీసుకుంటే బాగుండేమో అని, బట్ it's okay. కానీ bed మాత్రం చాలా comfort ఉంది, అదొక హ్యాపీనెస్. సో ఇంకా మన bed సైజు చూసి అన్నీ సెట్ చేసి ఇంకా మనకి ఎంత కావాలనో రిమైనింగ్ అంతా కట్ చేస్తారనమాట. సో ఒక మార్కు తీసుకొని చెప్పి దాని ప్రకారంగా కట్ చేసి మన కాట్ ఏ సైజు ఉందో ఆ సైజుకి తగ్గట్టు చేసిస్తారు. సో ఇంకా అలాగా వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు సైజు. అండ్ మేము చెప్పింది సిక్స్ బై సిక్స్ కాబట్టి దాని తగ్గట్టే తీసుకున్నారు. రిమైనింగ్ అంతా కట్ చేశారు. ఇలా కట్ చేస్తున్నారు చూడండి. అది ఎలా అంటే రీబాండ్ అనేది చాలా గట్టిగా ఉంది. కట్ అవ్వడం కూడా కొంచెం టైం ఎక్కువనే తీసుకుంది. మిషన్ తోటి కాబట్టి వాళ్ళంతా కొంచెం చేశారు, కానీ అదే హ్యాండ్ తోటి అయితే మాత్రం చాలా అంటే చాలా ప్రాబ్లం అయిపోయేది. సో అలాగా వాళ్ళు కట్ చేసుకున్న తర్వాత మా చిన్నోడు మాత్రం చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయిండు, లైక్ వాన్ ముందే ఇట్లా చేయడం. అండ్ మేము ఈ బెడ్స్ చేయించుకున్నందుకు మాకు టూ పిల్లోస్ ఫ్రీగా ఇచ్చారు, వన్ బెడ్షీట్ ఫ్రీగా ఇచ్చారు.
వీటికి ఫ్రీగా అవి వచ్చినాయి అనమాట. సో మంచిగా ఇంకా bed ప్రొటెక్టర్ కూడా వచ్చింది ఒకటి, మంచిగా అనిపించింది అనమాట ఇట్లా రావడం. సో చూసారు కదా ఎంత గట్టిగా కట్ అవుతుందంటే లిటర్లీ తను బ్యాలెన్స్ చేసుకుంటూ ఇంకా తన ఏమంటారు తన ఫోర్స్ అంతా పెడుతున్నాడు అనమాట అది కట్ చేయడానికి. చాలా అంటే చాలా కట్ చేశాడు. సో ఇంకా అలా కట్ చేసిన తర్వాత అస్సలైనది వచ్చేసింది లాట్రిక్స్. ఇది మాత్రం చాలా comfort అండ్ స్ప్రింగ్ టైప్ కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంది. మా పాప చూడు హాయ్ అని చెప్తుంది అందరికీ. సో దీన్ని కూడా మనం ఫస్ట్ రీబాండ్కి ఎలాగైతే ఆర్థోపెడిక్ని అటాచ్ చేసామో గమ్ అప్లై చేసి దీన్ని కూడా అలాగే అనమాట గమ్ అప్లై చేసి అతికిద్దాం. ఇంకా మనం ముందే అనమాట టోటల్ మన bed ఎలాగైతే ఉంటుందో అలాగే మన ముందే మొత్తం కస్టమైజ్ చేసి ఇస్తారనమాట. చూసారు కదా అట్లా లైన్గా గీసుకుంటూ వెళ్ళిపోయి మొత్తం మధ్యలో స్ప్రెడ్ చేయడం. ఇక్కడ మిషన్ ఉంటుంది, ఆ మిషన్ నుంచి వాళ్ళు ఇంకా మన బెడ్కి పైన ఉండే బార్డర్ టాప్ ఉంటుంది కదా, దాన్ని కూడా మనకి ఏ కలర్ కావాలో అది చూస్ చేసుకొని మన ముందే వేసేస్తారు. సో మేము స్కై బ్లూ తీసుకున్నాం. సో వాళ్ళు మా ముందే స్కై బ్లూని కట్ చేశారు bed సైజుకి తగ్గట్టు. సో దాన్ని కూడా స్టిక్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ కూడా అలాగే స్టిక్ చేసుకుంటారు. స్టిక్ చేసిన తర్వాత ఏమైందంటే మనకి టూ సింగిల్ కాట్ బెడ్స్ కదా, సో వాటికి తగ్గట్టే కట్ చేస్తారు. సో గమ్ అయిపోయింది, వాళ్ళు మళ్ళీ ఫిల్ చేస్తున్నారు. చూసారు కదా అట్లాగా లైక్ ఒక ఆయిల్స్ ఉన్నాయి, దాన్ని మొత్తం ఫిలప్ చేసుకుంటారు వాళ్ళు. ఫిలప్ చేసుకొని డైరెక్ట్ మిషన్ తోటి ఇంకా స్ప్రెడ్ చేస్తారనమాట. సో వాళ్ళు అలాగ చేస్తున్న తర్వాత ఇంకా దానికి చుట్టూ ఒక కవర్, అంటే కవర్ అంటే కవర్ కాదు, చుట్టూ కూడా ఉంటుంది కదా క్లాత్. సో దాన్ని కూడా స్టిక్ చేస్తున్నారనమాట, అది కూడా చూపిస్తాను. సో చూసారు కదా మొత్తం స్టిక్ అయిపోయిన తర్వాత మనకి ఎంత కావాలనో అంత ఉంచేసి రిమైనింగ్ అంతా కట్ చేశారు వాళ్ళు. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది పైనది మాత్రం మంచిగా ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన కాట్ సైజుని బట్టేసి టూ సింగిల్ కాట్స్ కదా, దాన్ని బట్టి వాళ్ళు సెలెక్ట్ చేసుకొని కట్ చేస్తున్నారు. చూసారు కదా మధ్యలో ఒక లైన్ గీసుకున్నారు, టూ సింగిల్ కాట్స్కి తగ్గట్టు కట్ చేస్తున్నారు. రీబౌండ్ కావాలి అనుకుంటే మనము సిక్స్ ఇంచెస్లో కావాలి అనుకుంటేనేమో రీబౌండ్ వచ్చేసి టూ ఇంచెస్, ఆర్థోమెటిక్ వచ్చేసి టూ ఇంచెస్, పైన వైట్ది వచ్చేసి టూ ఇంచెస్, అలా తీసుకుంటే సిక్స్ ఇంచెస్ అవుతుంది. బట్ మేము ఎయిట్ ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి రీబౌండ్ టూ ఇంచెస్.
పట్టుకో.
ఏం పట్టుకోవాలి,
పట్టుకో.
ఏం పట్టుకోవాలి చెప్పవా?
పట్టుకో మమ్మీ దాన్ని.
అరే
ఆ.
ఓలు కొట్టలేదు, ఆమెకే దాకింది గమ్ము. అసుంటకు పోయి మళ్ళీ తిప్పును.
పాడబెట్ట పాడబెట్ట.
అయ్యి అమ్మ ఎంత పెద్దగా ఉంది రా ఇది.
రోషింది ఏది?
ఏ ఆగు,
ఒక నిమిషం, ఒక నిమిషం కింద దించ్ దించ్.
మమ్మీ
చూడు మమ్మీ.
బాగున్నావు వేసుకో. మౌనిక డోర్ మీద దూసుకోవడానికి, డోర్ మీద దూ
అబ్బా, ఏమే చేస్తున్నట్టు నువ్వే నువ్వే అవి చేస్తున్నట్టు చేయవచ్చు.
అటు చూడు అటు చూడు అటు చూడు, నేనక చూడు, ఆయన కొడతాడు ఇంకా ఆయన వస్తే.
బుషా.
ఈ వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు మాత్రం నేను చాలా అంటే చాలా నవ్వుకున్నా. ఎందుకంటే మా చిన్నోని అల్లరి ఇదంతా చూసి చాలా అంటే చాలా నవ్వుకున్నాను. చూసారు కదా, మెటీరియల్ అయితే చాలా ఉంది. అండ్ మా తర్వాత ఆర్డర్స్ కూడా చాలా ఉన్నాయి. బట్ మేము ఏంటంటే చేయించుకొని వెళ్దాం, మళ్ళీ వీళ్ళు ఎప్పుడు పంపిస్తారో ఇంకా లైక్ అన్నట్టు మేము చేయించుకొని వెళ్ళాలని చెప్పేసి ఇంకా అక్కడే ఉన్నాం. సో అది అయిపోయిన తర్వాత ఇప్పుడు చుట్టూ దానికి వాళ్ళు స్టిచ్ చేస్తున్నారు చూడండి. మిషన్ మీద ఆల్రెడీ స్టిక్ అవుతుంది. ఒక సైడ్ నుంచి bed అవుతుంది, ఒక సైడ్ నుంచి క్లాత్ స్టిచ్చింగ్ అవుతుంది. ఇప్పుడు బెడ్కి చుట్టూ క్లాత్ స్టిచ్ చేస్తున్నారు. చూసారు కదా, మిషన్ని పెట్టేసి డైరెక్ట్ ఇంకా దాన్నే రౌండ్గా తిప్పుకుంటూ వెళ్ళిపోతారు అనమాట మిషన్ని. అంటే ఒక్క దగ్గరే ఉండి ఆ బెడ్ని తిప్పకుండా లైక్ మిషనే రౌండ్గా తిరిగేటట్టు చూడండి. అసలు అంటే మన ముందే చేయించుకోవడం అనేది ఎవరికైనా కొంచెం ఒక హ్యాపీనెస్ వస్తుంది కదా. సో లిబాన్ మ్యాట్రిక్స్ వాళ్ళది చాలా అంటే చాలా బాగుంది. comfort కూడా చాలా మంచిగా ఉంది. బ్యాక్ పెయిన్ ఇవి ఉన్న వాళ్ళకైతే చాలా కంఫర్టే ఉంది. The best అనే చెప్తాను నేనైతే. సో అలాగా చేయించుకున్న తర్వాత ఇంకా మాకు పైన కూడా టాప్ కవర్ ఉంటుంది కదా, ఆ టాప్ కవర్ కూడా వేయించుకున్నాం అనమాట.
పట్టుకో మమ్మీ.
మళ్ళీ కట్టుకుంటే
సో అది వేయించుకునేటప్పుడు ఏంటంటే మేము అక్కడ
పైన అంట పట్టుకో.
ఏం ఫైను?
పిల్లోస్ అవి తీసుకున్నారా అంటే సరే తీసుకొస్తా అని చెప్పేసి నేను వెళ్ళిపోయాను. సో పిల్లోస్ అవి తీసుకొని వచ్చేలోపు మా బెడ్స్ అయిపోయినాయి, ప్యాకింగ్ కూడా చేస్తున్నారు. మా చిన్నోడేమో టీ తీసుకొస్తే టీ తాగుతున్నాడు అనమాట. సో వాళ్ళు ఇంకా డస్ట్ పడకుండా మొత్తం ర్యాప్ చేస్తున్నారు కవర్ తోటి, ప్యాకింగ్ ర్యాప్స్ అవి చేసేసి డైరెక్ట్ ఇంకా వాళ్ళే అనమాట హోమ్ డెలివరీ. సో వాళ్ళే ఆటోకి ఎక్కించి వాళ్ళే ఆటోలో దించడం ఇవన్నీ వాళ్ళదే అనమాట ప్రాసెస్. ఓన్లీ మనం బెడ్స్ తీసుకున్నాం. ఈ బెడ్స్కి అమౌంట్ ఎంత అయింది అనుకుంటున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి, ఓకేనా.
తెలిసి ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఎందుకంటే ఎంతమందికి తెలిసింది లేదా నేను ఎక్కువ పెట్టానా ప్రైస్ అన్న దాన్ని బట్టి అడుగుతున్నాను అనమాట. మా బావ చెక్ చేస్తూ ఉన్నాడు ఎట్లుంది ఏంది అని చెప్పేసి. సో ఇంకా అలాగ అది అయిపోయిన తర్వాత మేము ఇంకా ఒక బెడ్కి అయితే వ్రాప్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో బెడ్కి కూడా వ్రాప్ చేస్తారు. చేసిన తర్వాత ఇంకా మేము ఆటో అతను అక్కడే వెయిట్ చేస్తున్నాడు ఆల్రెడీ. ఇంకా ఆటోలో ఎక్కించేసుకొని ఇంకా మేము ఇంటికి వచ్చేసాము. ఇంకో బెడ్కి కూడా చేస్తున్నారనమాట ర్యాప్. ఆల్రెడీ ఒకటే అయింది, ఇంకోటి చేస్తున్నారు. కానీ bed మాత్రం చాలా comfort ఉంది. చూసారు కదా, మనము స్కై బ్లూ తీసుకున్నాం కదా, అదే క్లాత్ టైప్స్ ఇక్కడ ఇక్కడ గ్రీన్, బ్లూ ఇంకా చాలా ఉన్నాయి. బట్ నాకు స్కై బ్లూ అంటే చాలా ఇష్టం కాబట్టి స్కై బ్లూ ఇష్టమని ఎంచుకున్నాం. ఆటోలో ఎక్కించారు. వెయిట్ మాత్రం చాలా ఉందండి. హోప్ ఈ వీడియో అందరికీ నచ్చినట్లయితే please do like, comment, don't forget to subscribe. Thank you for watching. Bye bye. Love you all.